హిమగిరి షాపింగ్ మాల్. ఈ షాపింగ్ మాల్ లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అన్ని రకాల కలెక్షన్స్ ఇక్కడ హోల్సేల్ ధరలకే ఇస్తున్నారు. మష్రూమ్ శారీస్, లైట్ వెయిట్ పట్టు శారీస్, దీంట్లో కూడా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అంతేకాదండి, ఈ ఫుల్ నెట్ వర్క్ శారీస్ తో పాటు బెంగళూరు పట్టు శారీస్ కూడా దొరుకుతున్నాయి. అది కూడా హోల్సేల్ ప్రైజెస్ కే. ధర్మవరం పట్టు శారీస్ చాలా బాగున్నాయి. క్రష్ శారీస్, టిష్యూ పట్టు శారీస్, లైట్ వెయిట్ పట్టు, heavy fancy designer saris, stiff printed saris కూడా దొరుకుతున్నాయి. ఈ హిమగిరి షాపింగ్ మాల్ గోపాలరావుపేటలోనే అతిపెద్ద విశాలవంతమైన షాపింగ్ మాల్. ఇక్కడ ధర్మవరం పట్టు శారీస్, కంచి పట్టు saris, synthetic sari, crush saris ఇట్లాంటివి చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ న్యూ బోర్న్ బేబీ నుంచి దొరుకుతాయి. కిడ్స్ లో crop tops, three piece set, high fancy Bengaluru పట్టు శారీ కూడా దొరుకుతుంది. And trending fancy three piece sets తో పాటు టాప్స్ కూడా దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. కిడ్స్ లో సూపర్ కలెక్షన్ ఉంది. బార్బిక్యూ ఫ్రాక్స్ తో పాటు నెట్టెడ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. లెగిన్స్ మరియు ankle fit leggings all colours లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ కిడ్స్ కి బ్యాగీ ప్యాంట్, కార్గో ప్యాంట్స్ తో పాటు ప్లెయిన్ షర్ట్స్, ప్రింటెడ్ షర్ట్స్ కూడా ఉన్నాయి. అంతేకాదండి, ఇక్కడ పిల్లలకి కుర్తాలు, షెర్వానీలు, సూట్స్ కూడా దొరుకుతున్నాయి. అదిరిపోయే కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. మెన్స్ వేర్ లో బ్రాండెడ్ జీన్స్ తో పాటు baggy pants, cargo pants, cargo jeans ఇట్లాంటివి అయితే దొరుకుతున్నాయి. అండ్ పోలో ఫిట్ ప్యాంట్స్ కూడా దొరుకుతున్నాయి మావా. ఇక షర్ట్స్ విషయానికి వస్తే ప్లేన్ లో, ప్రింటెడ్ లో, చెక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ ఉన్నాయి. వివాహాది శుభకార్యాలకు కావాల్సినవన్నీ ఉన్నాయి ఇక్కడ. అడ్రస్ వచ్చేసి గోపాలరావుపేట నుంచి లెఫ్ట్ తీసుకుంటే బుర్గుపల్లి రోడ్ వస్తుంది. స్ట్రేట్ గా అలా వెళ్తుంటే రైట్ సైడ్ లో తెలంగాణ గ్రామీణ బ్యాంకు, దాని ఆపోజిట్ లోనే కనిపిస్తుంది మనకి హిమగిరి షాపింగ్ మాల్.